హలో, చెప్పవే.
ఏం లేదు, నువ్వు ఒకసారి ఇంటికొస్తావా?
మీ ఇంటికా? ఇప్పుడు నేనెందుకు రావాలి?
ఏ, ఇప్పుడు మా ఇంట్లో ఎవ్వరూ లేరు తెలుసా?
ఏంటి, మీ ఇంట్లో ఎవరూ లేరా? నిజంగానే అంటున్నావా? అయితే నేను ఇప్పుడు వెంటనే బయలుదేరనా?
అందుకే కదరా ఫోన్ చేస్తున్నాను, వెంటనే బయలుదేరొచ్చేయ్.
సరే, ఇప్పుడే వస్తున్నా బంగారం.
రే, ఇప్పుడే ఫోన్ చేశాను, అంతలోనే వచ్చేసావా? సరే లోపలికి రా.
రా, లోపలికి వెళ్దాం.
ఏంట్రా కంగారు?
ఓయ్, నన్నెందుకు రమ్మన్నావు? అందుకేగా పిలిచావు, రా వెళ్దాం.
రే ఆగరా, ఇప్పుడే కదొచ్చావు.
అర్థం చేసుకోవే, మీ అమ్మా నాన్న సడన్గా వస్తారేమో, ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడేం రారు గానీ నువ్వు కాసేపు కూర్చో. సరే గాని నీతో ఒక విషయం గురించి మాట్లాడాలి.
ఇప్పుడు మాట్లాడే మూడ్లో లేను.
అవన్నీ తర్వాత చూసుకుందాం. నేను నీతో ఒక విషయం మాట్లాడాలి.
సరే చెప్పు, ఏంటి?
నువ్వు నన్ను అసలు పెళ్లి చేసుకుంటావా లేదా?
ఓయ్, ఇప్పటికే ఈ ప్రశ్న నన్ను చాలాసార్లు అడిగావు నువ్వు. నీకెన్నిసార్లు చెప్పాలి? నేను కొన్ని రోజులు వెయిట్ చేయి చూద్దామని చెప్పాను కదా, కానీ మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నావు.
అదంతా కాదురా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా ఆ విషయం ముందు చెప్పు.
ఓయ్, నువ్వు తొందరపడితే ఎలాగే? కొంచెం ఓపిక పట్టు, ఓకేనా?
నన్ను లవ్ చేశావు, పెళ్లి చేసుకుంటానని చెప్పావు, అందుకే మనిద్దరం కలవడానికి కూడా నేను ఒప్పుకున్నాను. కానీ ఇప్పుడేమో నువ్వు నాకు దూరం అయిపోవాలని ప్లాన్ చేస్తున్నావు.
అయ్యయ్యో, ఏంటే ఇలా అంటున్నావు? నేనెందుకే నీకు దూరం అయిపోవాలని అనుకుంటాను?
లేదు, నువ్వు నన్ను దూరం చేస్తున్నావు.
అవునా? ఎందుకలా అంటున్నావు?
మరి టూ ఇయర్స్ నుండి మీ ఇంట్లో వాళ్ళకి మన గురించి చెప్పమని నేను అడుగుతూనే ఉన్నా, కానీ నువ్వేమో ఆగు చెప్తాను అంటున్నావు. అసలు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అది మాత్రం నాకు చెప్పు.
ఏయ్, నిన్ను పెళ్లి చేసుకోను. ఇప్పుడేంటి?
అసలు నువ్వేమంటున్నావురా?
అవునే, పెళ్లి చేసుకోను. ఇప్పుడేంటి?
అరే ఏం మాట్లాడుతున్నావురా?
అవునే, నేను ఇప్పుడు వెళ్ళిపోతాను, నువ్వు నాకు అక్కర్లేదు. ఇక్కడి నుంచి నీ దారి నీది, నా దారి నాది, ఓకేనా?
రే ఆగరా, ఇట్రా, ఇలా కూర్చో. ప్లీజ్ కూర్చో.
నేనెందుకు కూర్చోవాలి? ఇక్కడి నుంచి నీకు నాకు మాటలు లేవు.
సరే, బ్రేకప్ అంటున్నావు కదా, కూర్చో. ఎలాగో వచ్చేసావు కదా, కాసేపు కూర్చో. కూర్చో.
సరే, అంతేనా? నన్ను పెళ్లి చేసుకోవు అంతే కదా? ఇక్కడి నుండి నువ్వెవరో నేనెవరినో అంతే కదా?
అంతే.
సర్లే, నువ్విక్కడే ఉండు, నేనిప్పుడే వస్తాను. ఇదిగో తీసుకో.
ఏంటిది?
మ్యాంగో జ్యూస్రా.
ఇప్పుడొద్దు.
నా దగ్గరకొచ్చావు, మనకెలాగో బ్రేకప్ అవ్వబోతోంది. ఆఖరిసారిగా నీకు ఏదైనా ఇచ్చి పంపాలి కదా. బ్రేకప్ చెప్పుకునేటప్పుడు ఏది ఇవ్వకుండా అలా పంపకూడదు.
అబ్బో. సరే, నేను బయలుదేరుతాను.
సరే, నీ ఇష్టం, వెళ్ళు.
నాకేదోలా ఉంది, ఏమవుతుంది?
ఏం కాదులే.
ఈ జ్యూస్లోను ఏమైనా కలిపావా? నాకేదోలా ఉంది, నాకేదోలా ఉంది.
అవును, కలిపాను.
ఏంటి కలిపావా? అసలేం కలిపావు?
ఎలుకల మందు కలిపానురా. ఈ ఎలుకల మందు వల్ల నువ్వు చావబోతున్నావు.
ఏ, నీకేమన్నా ఎందుకు అలా చేసావు?
నువ్వు నన్ను లవ్ చేసి మరొకరిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావు కదా, అందుకే నువ్వు తాగే జ్యూస్లో మందు కలిపాను. ఈ మందు వల్ల కాసేపట్లో నువ్వు పైకి పోతావు.
హే, ఎందుకు అలా చేసావు?
రే, నువ్వు మళ్ళీ మళ్ళీ ఇలా అడగకుండా వెంటనే వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవ్వు. లేదంటే నువ్వు ప్రాణాలతో ఉండవు. నీ చాప్టర్ క్లోజ్.
హే, నువ్వు అసలు మంచిదానివి కాదే. నువ్వు నాకు నమ్మక ద్రోహం చేసావే.
నేను నమ్మక ద్రోహినా లేక నువ్వు నమ్మక ద్రోహివా? ప్రేమించి నన్ను వదిలి ఇంకెవర్నో పెళ్లి చేసుకుందాం అనుకుంటావా? నువ్వు ద్రోహివి. రే పోరా పో, ఎలాగైనా నీ ప్రాణాల్ని కాపాడుకో.
ఇలాగ అమ్మాయిల్ని మోసం చేసే వాళ్ళకి ఇలాగే చేయాలి.
ఎవరండి మీరు?
నా పేరు సాధన అండి. పైన ఫ్లోర్లో ఉన్న వాళ్ళని వెతుక్కుంటూ వచ్చాను. అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో ఇక్కడికొచ్చాను. వాళ్ళెక్కడికి వెళ్ళారో మీకేమైనా తెలుసా?
తెలీదండి. వాళ్ళు కూడా నాతో ఏమీ చెప్పలేదు. మీరు వాళ్ళకి ఫోన్ చేశారా?
ఆ, చేశానండి. ఫోన్ అందుబాటులో లేదని వస్తుంది. వాళ్ళతో నాకు అర్జెంటుగా పనుండొచ్చాను. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు.
ఓ అవునా, సరే సరే.
వాళ్ళు వచ్చేంత వరకు నేను మీ ఇంట్లో వెయిట్ చేయొచ్చా?
ఆ, రండి, దాందే ఉంది, కూర్చోండి.
డోర్ ఓపెన్లోనే ఉండనివ్వండి. నేను కొంచెం బాత్రూమ్కి వెళ్ళాలి, ఎక్కడుందో చెప్తారా?
ఏమండి, ఎందుకండి అంత నెమ్మదిగా అడుగుతున్నారు? ఇది మీ ఇల్లే అనుకోండి. బాత్రూమ్ చూపిస్తాను, రండి. ఈ బాత్రూమ్ యూజ్ చేసుకోండి.
Thanks అండి. మీరక్కడ వెయిట్ చేయండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
సరేనండి. అమ్మాయి చాలా అందంగా ఉంది. ఆ దేవుడే దయతలిచి నా ఇంటికి పంపించాడు. ఎలాగోలా తనతో మాట్లాడి లైన్లో పెట్టేయాల్సిందే. ఈరోజు నక్కతో ఒక తొక్కినట్టున్నాను.
ఉమ్. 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 ఉమ్.
హలో, మీకు ఎవరు కావాలండి? తిన్నగా ఇంట్లో దగ్గర కూర్చుంటే ఏంటి అర్థం? అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఏం లేదండి, ఊరికనే అలా వచ్చాను.
హలో, ఊరికే వచ్చారా? ఇంతకీ ఎవరు మీరు? బయటికి వెళ్ళండి. డోర్ ఓపెన్ చేస్తుంటే తిన్నగా లోపలికి వచ్చాడువేనా? మీకెంత ధైర్యం ఉంటే లోపలికి వచ్చి కూర్చుంటారు.
ఉమ్.
పైగా డోర్ కూడా లాక్ చేశారేంటి? వెళ్ళండి, బయటికి వెళ్ళిపోండి.
నీకే చెప్పేది, ఒకసారి చెప్తే అర్థం కదా. బయటికి వెళ్ళు. ఎంత చెప్తున్నా వినకుండా కాలు మీద కాలేసుకుని కూర్చున్నావు. లే, బయటికి వెళ్ళు. మర్యాదగా వెళ్తావా లేదంటే పోలీసులు ఫోన్ చేయమంటావా?
ఏమండేవండి, ఆయన తిట్టకండి. ఆయన మాకు సంబంధించిన వారే.
ఏంటి, ఇతను మీకు ముందే తెలుసా?
అవునండి, నాతో పాటు వచ్చిన వారే.
అయితే ఈ విషయం నాకెందుకు చెప్పలేదండి? మీరు ఒంటరిగానే వచ్చారనుకున్నాను.
చెప్తే ఏం చేస్తావంటే, మాతో పాటు ఇంకో ఇద్దరు కూడా వచ్చారు. వాళ్ళు కాంపౌండ్ బయట ఉన్నారు.
అవునా?
అవును మరి, పైన ఫ్లోర్లో దొంగతనం చేయడానికొచ్చాం. పైన ఎవరూ లేకపోతే ఇక్కడికొచ్చాం. నీ దగ్గర బంగారం గాని డబ్బులు గాని ఏవైనా ఉంటే తీసుకొచ్చివ్వు. మేం వచ్చిన దారినే వెళ్ళిపోతాం. లేదంటే
లేదంటే
లేదంటే నిన్నేం చేస్తామో మాకే తెలీదు.
హలో, మీరేం మాట్లాడుతున్నారు? నేనేదో మీకు హెల్ప్ చేయాలని లోపలికి పిలిచి కూర్చోబెడితే మీరేమో డబ్బు బంగారం అంటున్నారేంటి? ఆగండి, నేను పోలీసులకు ఫోన్ చేస్తాను.
ఏంటి పోలీసులకు ఫోన్ చేస్తావా? రేయ్, మేమెవరో తెలుసా? ఇలాంటి దొంగతనం కేసులు, చాలా మందిని చంపిన కేసులు మా మీద ఉన్నాయి. అవసరమైతే నిన్ను కూడా చంపుతాం. మర్యాదగా మేము చెప్పినట్టు చేయి. వెంటనే వెళ్ళి డబ్బు బంగారం తీసుకునిరా, లేదంటే నిన్ను చంపి తీసుకుని వెళ్తాం. అర్థమైందా?
అయ్యో, ఏంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు?
ఏయ్, చెప్పింది చేయి. మర్యాదగా నువ్వు లోపలికెళ్ళు. లోపల ఏమేమి ఉన్నాయో తీసుకురారా.
మీరిలా చెప్తే వీడు వినేలా లేడు. వీణ్ణి లోపలికి తీసుకువెళ్ళి మొత్తం అంతా తీసుకొద్దాం.
రేయ్ పదరా, లోపలికి పద.
నన్ను వదలండి, ఇంట్లో ఏమీ లేవు, నా మాట వినండి.
పదరా. రా రారా. అమ్మాయిలు కనబడితే చాలు తెగ సంబరపడిపోతారు. ఇలాంటివి కూడా జరుగుతాయని తెలుసుకో.
అయ్యో, అమ్మాయి బాగుంది కదా అని ఆశపడ్డం తప్పైపోయింది. మొత్తం అంతా దోచుకుపోయారు. బయటికి చెప్పుకోలేను కూడా. ఇక నుంచి ఎవరొచ్చినా సరే బయట నిలబెట్టి మాట్లాడి పంపించేయాలి. ఈరోజు నక్కతోక తొక్కాను అనుకున్నానే.